హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మేమైతే వనస్థలిపురంలో కొత్తగా ఓపెన్ చేసిన ఆర్ఎస్ బ్రదర్స్ చూద్దామని వెళ్ళాము. మేమైతే ఓపెన్ చేసిన సెకండ్ డేనే వెళ్ళాము. కానీ వీడియో అప్లోడ్ చేయడానికి మాత్రం నాకు ఇంత టైం పట్టేసేసింది. దగ్గర దగ్గరగా అది చూడడానికి వెళ్ళాము, అప్లోడ్ చేయడానికి అయితే 1 మంత్ టైం పట్టింది. అంత బిజీగా ఉన్నాను అనమాట నేనైతే. ఇంకా మీలో ఎంతమంది ఆర్ఎస్ బ్రదర్స్కి వెళ్ళారు, వనస్థలిపురంలో విజిట్ చేశారో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మేము వెళ్ళిన సెకండ్ డే అయితే ఇట్లాగా బయట ఏదో ట్రెడిషనల్ టైప్లో ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. ఇంకా అక్కడ కొంతమంది పబ్లిక్ ఉన్నారు. ఫోటో దిగే వాళ్ళు ఫోటో దిగుతున్నారు, వీడియో షూట్ చేసుకునే వాళ్ళు వీడియో షూట్ చేసుకుంటున్నారు. ఇంకా నా పని అయితే తెలిసిందే కదా, వీడియో షూటింగ్ ఎక్కడికి వచ్చినా సరే. ఇంకా ఫస్ట్ అయితే మా చింటుగాడును మా చెల్లి వెళ్ళిపోతున్నారు. ఏదో పెద్ద కొనేసే వాళ్ళలాగా వెళ్తున్నారు వీళ్ళైతే. ఏం లేదు, మీకు కొండకైతే వెళ్ళలేదండి, చూడడానికే వెళ్ళాము. ఇంకా ఫస్ట్ ఫస్ట్ లోపలికి వెళ్ళంగానే శారీ సెక్షన్ ఉందన్నమాట. కాటన్ శారీస్, ఇంకా సిల్క్, పట్టు, అట్లాగా లోపలికి వెళ్ళే కొద్దీ ఇంకా మోడల్స్ మోడల్స్ ఉన్నాయి. పబ్లిక్ అయితే పిచ్చ పిచ్చగా ఉన్నారు. చిన్న సైజ్ తిరునాళ్ళలాగే ఉంది లోపల అయితే. ఇంకా లేడీస్ అయితే షాపింగ్ చేసే వాళ్ళు తక్కువ, చూడడానికి వచ్చిన వాళ్ళు ఎక్కువ. మాలాంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు అక్కడ. ఇంకా మేమైతే అవన్నీ చూసేసాము. శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. అంటే కొత్త షాప్ కదా, ఇంకా మోడల్స్ ఎక్కువ పెట్టినట్టు అనిపించింది మాకైతే. ఆఫర్స్ కూడా అట్లానే ఉన్నాయి. ఇంకా ఇదంతా మనతో కాదనేసి మేమైతే పైకి వెళ్తున్నాము సెకండ్ ఫ్లోర్లోకి. ఇంకా ఆ ఫ్లోర్లో వచ్చేసేసి కిడ్స్ వేరు, మెన్స్ వేర్ పెట్టారనమాట. ఇంకా అవి కూడా చూద్దామనేసి వెళ్ళాము. కిడ్స్ వేర్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. వన్ సైడ్ 1 గ్రామ్ గోల్డ్ ఉంటాయి కదా, అవి కూడా పెట్టారు. నేనైతే అట్టే తిరుగుతున్నాను. ఇంకా పర్సులు, ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ అట్లాంటివి కూడా పెట్టారు. టాప్స్ అవి కూడా బాగున్నాయి. నాకైతే టాప్స్లో రెండు అయితే నచ్చినాయి, కానీ నేనైతే పర్స్ తీసుకెళ్ళలేదనమాట. ఎందుకు వాస్తవం చెప్పాలి కాబట్టి నేనైతే షాపింగ్ చేద్దామని వెళ్ళలేదు, చూడడానికే వెళ్ళాను. కానీ ఆఫర్లు చూసాక ఖచ్చితంగా షాపింగ్ చేయాలనిపించింది. ఇంకా నేను నెక్స్ట్ డే వచ్చి తీసుకుందాంలే అనుకున్నాను. నేను మా చెల్లికి కూడా చెప్పాను. మా చెల్లికి కూడా బాగా నచ్చినాయి టాప్స్. ఇంకా అది కూడా తీసుకుందాం అనుకున్నాం. కానీ మేమైతే చూడడానికి వెళ్ళాం కాబట్టి పర్స్ అయితే తీసుకెళ్ళలేదు. ఇంకా అదంతా ఒక రౌండ్ వేసేసాము. మా చింటుగాడు అయితే వాడి సంగతి చెప్పనే అవసరం లేదు. పిల్లల్ని ఎక్కడ తీసుకెళ్ళినా సరే మన వెనకమాల ఏదో ఒకటి కావాలని మారం పెట్టేస్తారు. దాంట్లో అయితే మా వాడికైతే ఫస్ట్ ప్రైజ్ ఇవ్వచ్చు. ఇంకా వాడైతే చూసి నాకు కావాల్సిందే అంటున్నాడు. డ్రెస్ అయితే ఒకటి బాగా నచ్చింది వాడికి. ఆ బొమ్మకేసిన డ్రెస్ నాకు కావాలి అని అంటున్నాడు. ఇంకా వాడిని డైవర్ట్ చేయడానికి ఇదిగో ఇట్లాగైతే ఈయన ఎవరో కానీ ఇక్కడ ఉన్నాడు, ఆయనతో అయితే ఒక ఫోటో కావాలన్నాడు. He man ఉన్నాడు, పోకీ మ్యాను, స్పైడర్ మ్యాను, రకరకాల మ్యాన్లు అందరూ ఈ షాపింగ్ మాల్లోనే ఉన్నారనమాట. పిల్లలైతే బాగా ఎగ్జైటింగ్గా ఉన్నారు. ఇంకా మా చింటూ గారు అయితే స్పైడర్ మ్యాన్ తోటి ఫోటో వీడియో తీసేసుకున్నాడు అనమాట. నాకైతే ఆ డ్రెస్ అడగట్లేదని పండగ చేసుకున్నాను నేను. ఇంకా వాడిని అయితే ఫోటో తీసేసుకొని ఇంకా మేమైతే బయటకు వచ్చేసేసాము. మాకైతే ఆర్ఎస్ బ్రదర్స్ బాగా నచ్చింది. మీరు ఎంతమంది విజిట్ చేశారో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.